బీజేపీ పార్టీ ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు దావోస్ పెట్టుబడుల మీద వ్యంగ్యాస్త్రాలు చేస్తున్న పరిస్థితి ఈరోజు వచ్చిన పెట్టుబడుల మీద అనుమానం వాళ్ళు ఈ రాష్ట్రానికి ఏం పెట్టుబడులు పెట్టరు కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలకు సంబంధించి కూడా ఇక్కడ ప్రత్యేకమైన ఇచ్చేది లేదు ప్రత్యేకమైన ప్యాకేజీలు ఇచ్చేది లేదు ప్రత్యేకమైన ప్రాజెక్టులు తెచ్చేది లేదు కానీ ఈరోజు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మిత్రులు ఒక రెండు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంత కృషి చేసిందో మీరు గుర్తుంచుకోండి మీరు బండి సంజయ్ గారు ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్నారు మీరు ఈ రాష్ట్రానికి తెచ్చిన ఒక రూపాయి విషయం చెప్పండి ఎంతసేపటికి రాజకీయాలు రాజకీయ లబ్ది రాష్ట్రానికి ఏమి అభివృద్దికో సంక్షేమానికో ఎలాంటి నిధులు లేకుండా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం తప్పితే మీకున్న పనేమున్నది బీఆర్ఎస్ కు మీకు తేడా ఏముంది బీఆర్ఎస్ కూడా సేమ్ మీ లైన్స్ లోనే మాట్లాడుతున్నాయి గతంలో మీ మిత్రుడు కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక రాష్ట్రం తల్లడిల్లుతున్న పరిస్థితి మీకు తెలియింది కాదు కదా అయినా సరే ఏ విధంగా ప్రభుత్వాన్ని అభాసు పాలు చేయాలనేది ఒకటి బీఆర్ఎస్ బిజెపి ఎజెండా రెండు ఒకటే అంటే కమలంది గులాబ్ది ఎందుకంటే ఎంతసేపటికి గతంలో కలిసి పోటీ చేయకపోయినా అవగాహనతో ఎమ్మెల్యేలు మీకు ఎంపీలు మాకు అని ఇద్దరు సరే ఎమ్మెల్యేలు వాళ్ళకి ఎక్కువ రాకపోవడం వల్ల అధికారం కోల్పోయినరు మీ కేంద్రంలో అధికారంలో వచ్చినా సరే ఎనిమిది ఎమ్మెల్యేలు వచ్చినా ఎనిమిది ఎంపీలు కూడా తీసుకోగలిగినారు వాళ్ళతో పొత్తుతో ఉండి కాబట్టి మీ ఇద్దరు విమర్శల్లో పెద్ద నాకైతే ఏం తేడా కనిపించట్లేదు కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ కేవలం రాజకీయ ఉనికి కోసం చేస్తున్న ప్రకటనలుగా చూస్తాం తప్పితే మరొకటి కాదు ఇలా ముఖ్యమంత్రి గారు అటు శ్రీధర్బాబు గారు దావోస్లో హైదరాబాద్కున్న పొటెన్షియాలిటీని ప్రచారం చేయడం ద్వారా దాన్ని కన్విన్స్ చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఇలా పెట్టుబడులు వచ్చినాయి ఒక అమెజానే అరవై వేల కోట్ల పైచిలుకు ఈరోజు సన్ సోలార్ సంబంధించి సన్ పెట్రో సంబంధించి దాదాపు నలభై ఐదు వేల పైచిలుకు కోట్టు ఈరోజు రాష్ట్రానికి తెస్తే మెచ్చుకునేది పోయి ఇలా సన్నాయి నక్కులు మాట్లాడు మాట్లాడితే మిమ్మల్ని ఓర్బాటు తీసుకుంటారు కనుక ఏమైనా తెండి మీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి లేదు ఇతరాత్రా ఎక్కడి నుంచి అయినా కూడా మీ పరపతిని వాడి రాష్ట్రానికి తిండి రాజకీయాల కోసం ఓట్ల కోసం తప్పితే బీజేపీ దేని కొరకు ఉందనేది ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నాయి